Welcome to DTV news. Warangal Shri Bhadrakali దేవస్థానం పరిధిలో జరుగుతున్న వివిధ అభివృద్ధి పనులకు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా స్వయంగా ఈవో శేషుభారతి రంగంలోకి దిగి భక్తులకు సూచనలు చేశారు.
ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంది కదా, అలా పెట్టుకోండి. ఎవరు? ఎవరు సుబ్బయ్య? అటు ఆ గేట్కి రావాలి, ఈ గేట్కి రావాలి. నువ్వు ఈ గేట్కి రావద్దు, ఆ గేట్కి రావాలి.
బంద్.
ఆరోగ్యానికి మంచిది.
అక్కడే పెట్టి వస్తున్నాం.
ఇంకా అన్నీ ఇక వాళ్ళు ఒక అర్ధ గంట బాధపడిపోతారు, ఇక ఏం చేయలేము.
ఇంకో బండి వస్తుంది.
ఏం చెప్తా, ప్లీజ్ ప్లీజ్, ఇక్కడ పార్కింగ్ ప్లేస్ లో పెట్టాం, బోర్డు కూడా పెట్టాము. రిక్వెస్ట్ అర్థం చేసుకోండి ప్లీజ్.
గేటు దగ్గర పెట్టి అయిపో.
భద్రకాళి శరణమ్మమ్మ. వరంగల్ మహానగరంలో కల అతి పురాతనమైన భద్రకాళి దేవస్థానంలో అమ్మవారంటే అందరికీ ప్రాణం, అందరికీ ఇష్టం. శుక్రవారం వచ్చిందంటే అమ్మని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఎంతో ప్రేమతో వస్తుంటారు. మీ అందరికీ స్వాగతం, నమస్కారం. కానీ ఒక చిన్న విన్నపం ఏంటి అంటే, ఈ యొక్క దేవాలయంలో 30 కోట్లతో వర్క్స్ జరుగుతున్నాయి. ఎంత పెద్దగా వీధుల్లో ఎంత పెద్ద మాడ వీధులు తయారవుతుందో చూడండి. ఈ మాడ వీధుల కార్యక్రమంలో భాగంగా మరి ఇదంతా కూడా వర్క్స్ జరుగుతున్నాయి. ఈ యొక్క జేసీబీలు నడుస్తున్నాయి, టిప్పర్లు నడుస్తున్నాయి, మరి అక్కడ గుంటలు తీశారు. చాలా వర్క్ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా రకరకాల పనులు జరుగుతున్నాయి. అందుకని మేము రిక్వెస్ట్ చేసేది అంటే, దయచేసి పార్కింగ్ చేయాల్సిన వాహనాలని పార్కింగ్ ప్లేస్ లో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరి ఈ యొక్క గూగుల్ చూపిస్తోందని గేట్లో నుంచి పెద్ద పెద్ద వెహికల్స్ వాళ్ళు కూడా అలాగే వస్తున్నారు. దయచేసి వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఎదురుగా అమ్మవారి దేవాలయానికి ఎదురు గేటుకి ఎదురుగా పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేసాము. ఆ స్థలంలో చక్కగా మీరు ఒక లైన్లో మీరు ఈ యొక్క వెహికల్స్ పెట్టుకుంటే పార్కింగ్ ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు కూడా ప్రశాంతంగా రావచ్చు. మీ వెహికల్స్ అన్ని ఒక్క చోట వచ్చాయనుకోండి, జామ్ అయితే మీకే ఇబ్బంది అవుతుంది. మరి ఆఫీస్కి వెళ్ళడానికి కానీ, స్కూల్స్కి వెళ్ళడానికి కానీ, బిజినెస్కి వెళ్ళడానికి కానీ మీకు ఇబ్బంది కలగకుండా ఉండడానికే మేము చెప్తున్నాము. దయచేసి అర్థం చేసుకోండి. చక్కగా మీ యొక్క వాహనాల్ని పార్కింగ్ స్థలంలో మాత్రమే పెట్టుకోవాల్సిందిగా, అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం.